రాష్ట్రంలో యాసంగి ధాన్యం కొనుగోళ్లు వేగవంతంగా సాగుతున్నాయని పౌరసరఫరాల శాఖ కమిషనర్ DS Chauhan స్పష్టం చేశారు. ప్రజాప్రతినిధులు విమర్శలు సహా కొన్ని ప్రసార మాధ్యమాల్లో వస్తున్న కథనాలు వాస్తవ దూరంగా ఉన్నాయని ఖండించారు. 7,241 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు జరుగుతోందని, అంతా బాగానే ఉందని చాలామంది రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చౌహాన్ చెప్పారు.
బియ్యము మన రాష్ట్రంలో మాత్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రంలో తెలంగాణకి ఇప్పుడు ఒక రైస్కి ఒక బ్రాండ్ ఏర్పడడం వలన బయట రాష్ట్ర ఇతర రాష్ట్రాలకి కూడా మనం పంపిస్తున్నాము. వందలాది రేకు వెళ్ళినాయి ఇప్పటికి. సో దాంట్లో అక్కడ దాకా పోయి సపోజ్ ఇది తినడానికి సూట్ అవ్వదు అలాంటి విమర్శలు వస్తే మనకు బాగుండదు కదా, రాష్ట్రానికి బాగు. See we are all Telangana గర్వంగా తెలంగాణ పౌరులు కదా. సో మన రాష్ట్రకి పేరు నిలబడాలంటే ఇది ఒకటి దాంట్లో ఉన్నది 17% మాయిశ్చర్, ఇది మిక్చర్ ఎంత మెటర్ ఉండాలి. అదే ప్రకారంగానే మనము తీసుకుంటే మనకు ప్రాపర్ రైస్ వస్తుంది. ఫార్మర్స్ కి పేమెంట్లో, రైతులకి పేమెంట్లో ఏ మాత్రం డిలే అవ్వకూడదు. సో లాస్ట్ ఇయర్కి ఈసారికి కంపారిజన్ చూసుకోండి, that 23-24 ఈసారి కరెంట్ ఇప్పటి వరకు paddy, then out of total paddy 83% already payment చేసాం. స్వయంగా స్పష్ట ఏది ఉన్నా ఫ్యాక్ట్ అండ్ ఫిగర్తో మాట్లాడితే అర్థమవుతుంది, గాలిలో మాట్లాడితే మనం ఏం చెప్పలేము.